హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు Munching పిచ్చు పొట్ట chicken fry ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా వెజిటేబుల్ స్టాక్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్ తీసుకున్నాను. పెద్ద సైజ్ క్యారెట్ తీసుకున్నాను. ఒక చిన్న ముక్క అల్లం తీసుకున్నానండి. చూడండి, ఈ సైజులో అల్లం తీసుకున్నాను. ఒక బగారా ఆకు తీసుకున్నాను. హాఫ్ కేజీ బోన్స్ తక్కువగా ఉన్న chicken తీసుకున్నాను. ఈ చికెన్ని కూడా గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా ట్వంటీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తేనే వెజిటేబుల్స్లో చికెన్లో ఉండే ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయండి. chicken చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో. ఇప్పుడు వాటర్ని వెజిటేబుల్స్ని సపరేట్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్లో ఏమీ ఉండదండి. chicken చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయింది కదండి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్, chicken, వెజిటేబుల్ స్టాక్ని వేరువేరుగా తీసుకోవాలండి. ఇది వెజిటేబుల్ స్టాక్ అండి, ఇది chicken అండి. చూడండి, చికెన్ని చల్లారిన తర్వాత ఈ విధంగా పీసులు పీసులుగా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి చాలా బాగా వస్తుందండి. ఇదే విధంగా అంతా chicken అంతా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ రెండు తీసుకున్నాను, ఆరు వెల్లుల్లి, పది జీడిపప్పులు తీసుకున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు, one spoon red chilli powder, one spoon ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన మూడు టమాటాలు యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటాలని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటాలని చాలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత తీసి పెట్టుకున్న వెజిటేబుల్ స్టాక్ని యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్ స్టాక్ అనేది బాగా చిక్కపడకుండా ఒక టూ మినిట్స్ కలుపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు chicken పీసెస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, స్టాక్ అనేది ఈ విధంగానే ఉండాలి. చిక్కగా అయితే chicken పీసెస్కి స్టాక్ పట్టదండి, గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా chicken పీసెస్కి గ్రేవీ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా chicken పీసెస్కి గ్రేవీ అంతా పట్టి chicken చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి. గ్రేవీ అంతా మంచిగా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, ఎంతో టేస్టీగా మంచింగ్ పిచ్చి పొట్ట chicken fry రెడీ అయిందండి. ఈ chicken ఫ్రైని మంచింగ్ కోసమే కాకుండా ఈవినింగ్ స్నాక్స్లా కూడా తీసుకోవచ్చండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.